మీరు చూస్తున్న వ్యక్తి పేరు Venkata Ratnam. పెనమలూరు పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నారు. పొరంకి సెంటర్లో ట్రాఫిక్ విధులు నిర్వహిస్తుండగా కొంతమంది విద్యార్థులు ఎర్రటి ఎండలో పాదాలకు చెప్పులు లేకుండా వెళ్తుండడాన్ని చూసి చలించిపోయారు. వారి బాధను తన బాధగా భావించిన Venkata Ratnam ఆ పిల్లలందరినీ తీసుకుని పక్కనే ఉన్న చెప్పుల దుకాణానికి తీసుకెళ్లి వారికి నచ్చిన చెప్పులు ఇప్పించారు. వాటిని స్వయంగా వారి పాదాలకు తొడిగి వారి కళ్లల్లో ఆనందం చూశారు. ఖాకీ యూనిఫాం వెనుక కరుకుతనమే కాదు, మానవత్వము దాగి ఉందని నిరూపించారు. హెడ్ కానిస్టేబుల్ Venkata Ratnam చేసిన సేవకు స్థానికులు, దుకాణ యజమానులు హర్షం వ్యక్తం చేసి ఆయన్ను అభినందించారు. ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ వెంకటరత్నాన్ని మంత్రి లోకేష్, హోంమంత్రి అనిత అభినందించారు. ఎండనక వాననక ఎన్నో ఒత్తిళ్లు ఉన్నా ట్రాఫిక్ హెడ్ కానిస్టేబుల్ స్పందించిన తీరు హ్యాట్సాఫ్ అంటూ లోకేష్ కొనియాడారు. చెప్పులు వేసుకుని వెళుతూ thank you sir అని చిన్నారులు బహుమతిగా విసిరిన చిరునవ్వుతో Venkata Ratnam ముఖంలో వెల్లివిరిసిన సంతృప్తి ఎంతో గొప్పదని, ఇంకెంతో అమూల్యమైనదంటూ వెంకటరత్నానికి ఆయన సెల్యూట్ చేశారు. పేద పిల్లల కష్టాలను చూసి చలించి మానవత్వంతో స్పందించిన తీరు అభినందనీయమని హోంమంత్రి అనిత అన్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ నినాదంతో రాష్ట్రంలో క్రైమ్ రేట్ తగ్గిస్తున్న పోలీసుల కృషికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని తెలిపారు. ఓవైపు విధి నిర్వహణలో నిబద్ధతతో పనిచేస్తూనే మానవత్వంతో స్పందించి నిరుపేదలైన చిన్నారులకు తన సొంత డబ్బులతో చెప్పులు కొనివ్వడం ఎంతో మందికి స్ఫూర్తిదాయకమన్నారు.